Rajahmundry M P అభ్యర్థిగా వివి వినాయక్ పోటీ చేస్తున్నారని వార్తలు వినిపించాయి. కానీ పోటీ చేయొద్దు అని చెప్పేసి అని వివి వినాయక్కి ఎవరో వార్నింగ్ ఇచ్చారంట. ఇంతకీ ఎవరా పెద్దన్నయ్య? దాని తర్వాత అంటే వివి వినాయక్ గారు పోటీ చేయను అని చెప్పిన తర్వాత రాజానగర్ ఎమ్మెల్యేని రాజమండ్రి ఎంపీగా వైకాపా నిలబెట్టబోతోంది అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తల్లో వాస్తవం ఎంత, ఏంటి, పూర్తి వివరాలను మనకు తెలియజేయడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
rajahmundry mp అభ్యర్థిగా వైకాపా నుంచి వివి వినాయక్ పోటీ చేయబోతున్నారని వార్తలు వినిపించినాయి. అదే నిజం, అది ఫిక్స్ ఏమో అనుకున్నాం. కానీ కట్ చేస్తే వివి వినాయక్ ఒక ఫోన్ కాల్లో ఎక్కడో మొత్తానికి వార్నింగ్ వెళ్ళింది పెద్దన్నయ్య దగ్గర నుంచి. సో అందుకోసం ఆయన డ్రాప్ అయ్యారు. సో ఆయన డ్రాప్ అవడం వల్ల ఆ స్థానాన్ని రాజానగరం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో జక్కంపూడి రాజా, ఆయనకి ఇవ్వాలి అని చెప్పేసి అని అధిష్టానం ysrcp వాళ్ళు ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. మరి అలా అయితే రాజానగర్ ఎమ్మెల్యేగా ఎవరుంటారు? రాజ ఇప్పుడు ప్రజెంట్ రాజానగర్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు rajahmundry mp అయితే అసలు ఈ వార్తలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి అంటారు?
అంటే యాక్చువల్గా వివి వినాయక్ గారికి వార్నింగ్ కాదు, పెద్దన్నయ్య అదే ఇండస్ట్రీల ప్రస్తుతానికి అన్నయ్య సూచనప్రాయంగా సజెస్ట్ చేశారంట. అంటే రాజకీయాలు ఎందుకని ఉద్దేశమో, లేదంటే ఇప్పుడు ఎందుకో మనం ఉద్దేశమో, లేదంటే ఆ పార్టీ నుంచి ఎందుకని ఉద్దేశమో తెలియదు, కానీ మొత్తానికి వార్తలు వైరల్ అయితే అవుతున్నాయి. మరి ఇంకెవరుగా చిరంజీవి గారు సజెస్ట్ చేశారన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇంట్లో దాపరికం ఏం లేదు. బట్ ఆయన ఎంతవరకు చెప్పారు ఏంటనేది అన్నీ అటకబుర్లే. ఆయన ఎందుకు చెప్తారు, ఎవరి అభిప్రాయం అది. అదే సినిమా గురించి అనుకోండి, లేదు నువ్వు ఆ సినిమా చెయ్యి, ఈ సినిమా చెయ్యి, నేను ఈ సినిమా చేస్తాను, ఆ ప్రొడ్యూసర్ చెప్తాను, సజెస్ట్ చేస్తారు. రాజకీయాలు ఎందుకు చేస్తారు? అండ్ మోర్ ఓవర్ నాకు తెలిసి ఇండస్ట్రీలో eighty percentage of people T D P Janasena వైపే ఉన్నారని నా అభిప్రాయం. అంటే ఎందుకంటే టీడీపీ కూడా అదే ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తితో పుట్టుకొచ్చిందే కదా.
అవును.
మహానటుడు నందమూరి తారక రామారావు గారు ప్రారంభించిన పార్టీ అది. సో అండ్ మోర్ ఓవర్ దాంతో ఇప్పుడు జనసేన కలవడం కూడా మళ్ళీ ఆ సిమ్టమ్సే కనిపిస్తున్నాయి. మరో మా నటుడు పెట్టిన పార్టీయే. సో ఆయన కూడా ఇప్పుడు నిన్న మొన్న పెట్టిన పార్టీ కాదుగా, లేదా రెండు నెలల ముందు పెట్టేసి ఏదో ముఖ్యమంత్రి అయిపోదాం తపనతో చేస్తున్న కాదుగా. ముందు ప్రజల కోసం పోరాడదాం, ప్రజల వైపున మాట్లాడదాం, ప్రజల తరపున ఫైట్ చేద్దాం. ముందు నన్ను నమ్మాలి, నా మీద నమ్మకం కలగాలి, నేను గతంలో జరిగిన తప్పుదాల్లా కాకుండా నేనంటే చూపిస్తాను. ఆయన ఏం పార్టీ లేకుండా ఒక అభ్యర్థి లేకుండానే ఆ ప్రజలకు సేవ చేసే ఆలోచన ఉన్న వ్యక్తి ఖచ్చితంగా పదవి అధికారం వచ్చాక చేస్తాడనే నమ్మకం కలుగుతుంది. దానికి తగ్గట్టుగా మేనియా కూడా వీస్తుంది. టీడీపీకి ఉన్న గాలికి ఇది యాడ్ అయితే ఇంకొంచెం ఫెచ్చింగ్ పెరిగిందని కూడా సర్వేలు కూడా చెప్తున్నాయి. అయితే ఇప్పుడు దానికి వివి వినాయక్ గారు గతంలో కూడా వార్తలు వచ్చాయి, YCP తరఫున పోటీ చేయబోతున్నారని. ఇలాగే ఒక మిత్రుడు అడిగినప్పుడు నేను చెప్పింది అంటే, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుందండి. ఇప్పుడు సినిమాలు లేవు, సరే మనం ఒకసారి లైఫ్లో ఒకసారైనా అధ్యక్ష అనాలి, అయితే పార్లమెంట్కి కానీ లేదా అసెంబ్లీకి కానీ వెళ్ళాలని కోరుకుంటుంది. మేబీ ఆయనకు ఉందేమో, ఎందుకంటే ఆయన కూడా ఏలూరు దగ్గర ఏదో ఊరు చాగల్లో ఏదో అంటారు అక్కడ పల్లెటూరు. సో ఆయన చాలా ఊరు ప్రజలకు కూడా చేశాడు, కొద్దిగా సర్వీస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాబట్టి ఇండస్ట్రీలో కూడా చాలా మందితో కూడా పెద్ద పెద్ద రాజమౌళి లాంటి డైరెక్టర్లు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వినాయక్ గారికి సలహాలు అడుగుతారంట. అంటే అంత మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తి వినాయక్ గారు. సో ఆయన ఏలూరులో పోటీ చేస్తారా, బందర్లో పోటీ చేస్తారా, రాజమండ్రిలో చేస్తారని గతంలో వార్తలు వచ్చాయి. ఎంతవరకు వాస్తవం తెలియదు. ఇప్పుడు ఏంటంటే ఆయన రాజమండ్రి నుంచి పోటీ చేస్తారని, కానీ ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉన్న నేపథ్యంలో ఆయన దాని నుంచి తప్పుకుంటున్నారు అన్నట్టు కూడా వార్తలు వచ్చాయి. అయితే YCP ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే చాలా వరకు షఫుల్ చేస్తున్నారు. కొంతమందికి అయితే తొంభై మంది వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఈసారి మొండి చేయి చూపించే అవకాశం ఉంది. రాజమండ్రి ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా రాజానగర్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారిని తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేపించి ఈ ఆయన కొడుకుని జక్కంపూడి గణేష్ గారిని రాజానగరం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు. ఆయనకి బీఫామ్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని వార్తలు ఉన్నాయి. అది ఇక్కడ మళ్ళీ ఇంకో క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఆల్రెడీ అదే ఇండస్ట్రీకి చెందిన మార్గాని భరత్ ఆయన పేరు, ఒక్కొక్క సినిమా హీరోగా చేశారు భరత్, rajahmundry mp కదా ఆయన, మార్గాని భరత్ ఆయన మన ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి, ఆయన హీరోగా ఒక సినిమా కూడా చేశారు.
అవును.
సో అటు ఆయనకి ఇప్పుడు ఇంకెక్కడ స్థానం కల్పించబోతున్నారు, ఆయన మొండి చేయి చూపించబోతున్నారని అదొక క్వశ్చన్ మార్క్. చూడండి, అంతా YCP అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది. అంటే ఎంతవరకు వార్తలు ఇవి ఎంతవరకు వాస్తవం అని తెలియదు. మేబీ ఆ శ్రేణులు మాట్లాడుకున్నది ఆ నోట ఈ నోట బయటకు వచ్చిందే కదా, కార్యకర్తలు స్థానికంగా ఉండే వ్యక్తులు మాట్లాడుకున్నదే. ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రోజు ఒక్కొక్క ఏరియా వైజ్గా ఒక్కొక్కరిని పిలిపించి మాట్లాడుకొని మీకు ఈ స్థానం ఇస్తాను, మీకు ఇది ఇవ్వను, మీకు అక్కడ అబ్బాయికి ఇస్తాను, మీకు ఈ స్థానం ఇస్తాను, మీకు ఎమ్మెల్సీ ఇస్తాను, లేదా మీకు నామినేట్ పోస్ట్ ఇస్తాం అన్నట్టు. ఇంతకుముందు మనం బొత్స గారి గురించి కూడా అదే మాట్లాడుకున్నాం. బొత్స గారి కుటుంబంలో ఇంచుమించు నాలుగు ఎన్నో టికెట్లు ఇస్తారు జనరల్గా, ఎంపీగా వాళ్ళ మిస్సెస్కి, అతనికి, వాళ్ళ తమ్ముడికి, వాళ్ళ మేనల్లుడికి, నెక్స్ట్ దూరబంధు బాబాయ్ ఏదో సంథింగ్ అవుతారు ఆయన ఒకరు ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఇస్తారు. కానీ ఈసారి ఏం చెప్తున్నారంటే ఓన్లీ మీ మేనల్లుడికి ఇవ్వబోతున్నాం, తర్వాత మీ మిస్సెస్ ఝాన్సీ గారి జా బొత్స ఝాన్సీ గారికి ఇవ్వబోతున్నాం, మిగతా వాళ్ళకి వేరే ఆల్టర్నేషన్ చూస్తాం అన్నట్టు చెప్పినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సో అలాగే ఇక్కడ రాజమండ్రిలో గారి జక్కంపూడి రాజా గారికి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తే లోక్సభ అభ్యర్థిగా, మరి అక్కడ ఉన్న భరత్ గారికి ఎక్కడ అవకాశం ఇస్తారనేది అది క్వశ్చన్ మార్క్.
ఓకే.
సో అలాగే పోనీ అక్కడ పోనీ రాజానగర్ ఎమ్మెల్యేగా భరత్ గారికి పంపిస్తారంటే కాదు, రాజానగర్ ఎమ్మెల్యేగా ఆ జక్కంపూడి రాజా గారి అబ్బాయి గణేష్ గారిని పెట్టి నిలబెట్టించే ఆలోచనలు ఉన్నారని అదొక వార్త. ఇప్పుడు రకరకాలుగా ఇప్పుడు పేర్ని నానిగారికి కాకుండా నా పేర్ని నానిగారి అబ్బాయికి ఇచ్చే ఆలోచన ఉందని ఇప్పుడు ప్రతి దగ్గర కూడా సఫుల్ చేస్తున్నారు. కొన్ని దగ్గరలో మొండి చేయి చూపిస్తున్నారు, ఇంకో దగ్గర ఇచ్చే అవకాశం ఉంది. ఒంగోలు కూడా తీసుకుంటే బాలినేని గారు మళ్ళీ ఇష్యూ ఏదో షార్ట్ అవుట్ అయింది, బాలినేని గారికి ఛాన్స్ ఉంటుంది, మాగుంట గారికి ఛాన్స్ ఉండట్లేదు అంటున్నారు. మరోవైపు నెల్లూరు తీసుకుంటే అనిల్ కుమార్ గారికి ఈసారి కూడా ఛాన్స్ ఉండకపోవచ్చు అని వార్తలు వస్తున్నాయి. రకరకాలుగా
అసలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు ఎలా మారుతున్నాయంటే చాలా తొందరగా మారుతున్నాయి.
చాలా మీరు కరెక్ట్.
ఉదయం ఒక వార్త ఉంటే మధ్యాహ్నం ఇంకో ఉంటుంది, ఈవినింగ్ ఇంకోటి మారిపోతుంది, నెక్స్ట్ డే కంప్లీట్గా సీనేజ్ రివర్స్ అయిపోతుంది.
అసలు ఈ మూడింటికి సంబంధం లేదు, ఇంకో కొత్త పర్సన్ పేరు వస్తుంది.
సమ్ ఎస్ అవును, కొత్త పేరు తెర మీదకి వస్తుంది. అంటే ఇది ఏది కూడా బీఫామ్స్ ఇచ్చే అభ్యర్థుల లిస్టు ఏ పార్టీకి వైజ్ ఆ పార్టీగా ప్రకటిస్తే కానీ ఒక క్లారిటీ రాదు.
అంటే YCP వాళ్ళంతా కూడా ఏదైనా కన్ఫ్యూజన్లో ఉన్నారా టికెట్ల కేటాయింపులో? ఇన్ని అంటే ఇంతమంది పేర్లు ఎందుకు వినపడుతున్నాయి ఒకే స్థానానికి సంబంధించి?
అదేంటి ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వ వ్యతిరేకత పెరిగింది అని చాలామంది విశ్లేషకులతో పాటు నా అభిప్రాయం కూడా అదే అనుకుంటున్న నేపథ్యంలో, అంటే ఒకవేళ ఇక్కడిదక్కడ మార్చితే ఏమైనా గెలుస్తామా, లేదంటే ఏదైనా మతలబు జరుగుతుందా అనే ఆశలో ఆలోచనలో ఉన్నట్టున్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఓడు ఇక్కడ గెలవడు అనుకున్న ఏదైతే పీకే గారు సర్వే ఇచ్చారు, సర్వే రిపోర్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు మారుస్తున్నారు అంటున్నారు. కానీ ఒకవేళ ఇక్కడ గెలవని వ్యక్తి ఇంకో దగ్గరికి వెళ్తే ఎందుకు గెలుస్తాడని అనుకుంటున్నారు? ఇక్కడ స్థానికంగా బలం ఉన్న అదే నియోజకవర్గంలోనే గెలవని అభ్యర్థి వేరే నియోజకవర్గంకి వెళ్తే అక్కడ కొత్త కదా. ఏదో సామెత అన్నట్టు ఒక ఊరు రాజు ఇంకో ఊరికి బంటుట. ఎందుకంటే ఆ ఊర్లో తెలియచ్చు తెలియకపోవచ్చు. రా ఆ ఊర్లో వాడు రా పక్క ఊరు రాజు ఇప్పుడంటే సోషల్ మీడియాలో వైరల్ వచ్చేసి ఏ ఊరు ఏ రాజు ఏ ఏ ప్రధాని ఏ ముఖ్యమంత్రి తెలుస్తుంది. కానీ ఒకప్పుడు చక్రవర్తులు కూడా తెలిసేది కాదు. అందుకే మారు వేషాలు వాళ్ళు తిరిగేవారు. ఎవరు మీరంటే మేము పక్క ఊరు నుంచి వచ్చామా అనేవారు సమస్యలు తెలుసుకోవడానికి.
అవును
ఎందుకు అప్పుడు ఫోటోలు నెట్వర్క్ ఏం లేవు కాబట్టి. అలాగా ఒక ఊరు రాజు ఇంకో ఊరికి బంటుతో సమానం అన్నట్టుగా ఇప్పుడు ఒక దగ్గర గెలవని అభ్యర్థి ఇంకో దగ్గరికి వెళ్తే గెలుస్తారని నమ్మకం ఏంటి, గ్యారంటీ ఏంటి? బట్ లోక్సభ అభ్యర్థి మాత్రం అసెంబ్లీకి వచ్చి పోటీ చేస్తే కొంత ఆ ఫేస్ తెలుస్తుంది. ఎందుకంటే లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఒక ఆరు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి ఆ ఆరు ఏడు నియోజకవర్గాలు ఎక్కడ పోటీ చేసినా సరే ఎంపీగా చేశారు, ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా చేస్తున్నారు, ఈయన మనకు కొద్దిగా తెలుసులేరా అనే భావన ఉంటుంది. అలా కాకుండా ఎమ్మెల్యేగా చేసేవాడు ఈ ఈ నియోజకవర్గం పక్క నియోజకవర్గం మహా తెలుస్తుంది. కొద్దిగా మంత్రిగా చేస్తే కొద్దిగా వేరే లెవెల్లో ఉంటుంది. మంత్రిగా చేయకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది సుపరిచితగా ఉంటారు, ఎంతమందికి ఆ ముఖం తెలుసు? బట్ సోషల్ మీడియాలోనో టీవీలో తెలుస్తాయి తప్ప ఆహా ఈయన అక్కడ కూడా ఈయన మనం మన నియోజకవర్గం ఏం చేశాడురా, ఈయన ఎలా నమ్మాలరా అని డౌట్ వస్తుంది రాదా?
అవును, దానికి తోడు ఇప్పుడు వివి వినాయక్ వద్దన్న తర్వాత రాజమండ్రి ఎంపీగా జక్కంపూడి రాజా గారికి ఇవ్వడం, ఆయన తీసుకుంటారా లేదా అనేది కూడా ఒక పాయింటే ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎస్ ఎగ్జాక్ట్లీ, అది కూడా మనకు తెలియదు. ఇప్పుడు మనం అనుకుంటున్న ఆ నోట ఈ నోటంటా వచ్చిన మాటలే తప్ప మీరు అన్నట్టు అక్కడ భరత్ గారు ఉన్నారు ఆల్రెడీ. భరత్ గారు ఉంటుండగా మరి ఆయనకి తప్ప ఇవ్వరా? ఆయన ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ. ఆ భరత్ గారికి ఇవ్వకుండా ఈయనకి ఇస్తే ఒకవేళ మరి భరత్ గారిని ఎక్కడ పెడతారు? మళ్ళీ ఈయన ఈయన స్థానాన్ని వాళ్ళ అబ్బాయికి ఇస్తున్నప్పుడు జక్కంపూడి రాజా గారి అబ్బాయి జక్కంపూడి గణేష్ గారికి.
సో ఈ రకంగా ఆలోచించుకుంటే చాలా చిక్కుముళ్ళు ఉన్నాయి ఆ YCP అభ్యర్థులకు సంబంధించి, ఆ ఎంపికలో కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి సీట్ల కేటాయింపులో కావచ్చు. Thank you so much for spending your valuable time with Jagadev గారు.
Thank you.